ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ద్విచక్ర వాహనాలని చోరీ చేసే ఇద్దరు నిందితుల్ని గుంటూరు జిల్లా పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 22 బైక్లు స్వాధీనం పరుచుకున్నామని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. సోమవారం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుల్ని స్వాధీనం చేసుకున్న బైకుల్ని ఎస్పీ హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. గుంటూరు నల్లపాడు పరిధిలోని రత్నగిరి కాలనీకి చెందిన వలివోలు వెంకటేశ్వర్లు రద్దీ ప్రాంతంలో పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలని చోరీ చేసేవాడని తెలిపారు. డాక్యుమెంట్స్ ఉన్న బైక్స్ ని చోరీ చేసి OLX లో విక్రయానికి పెట్టేవాడని చెప్పారు. ఇలా పెట్టిన వాహనాలని సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాల మండలం లంకెల కురుపాడు గ్రామానికి చెందిన సీతారెడ్డి కమిషన్ ప్రాతిపదికన వాహనాలను విక్రయించేవాడని పేర్కొన్నారు. నిందితుడు వెంకటేశ్వర్లపై సుమారు 40 కేసులు ఉన్నాయని చెప్పారు. ద్విచక్ర వాహనాల పార్కింగ్ విషయంలో ప్రజల్లో మార్పు రావాలని చెప్పారు. రద్దీ ప్రాంతాల్లో పార్కింగ్ చేసేటప్పుడు GPS wheel lock ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా ఇళ్లలో దొంగతనానికి పాల్పడే ఎండి రషీదు, చల్లా గోపి అనే నిందితుల్ని కూడా అరెస్టు చేసినట్లు ఎస్పీ వివరించారు.
అంటే బైక్ అఫెన్సెస్ ఒక 22 అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలివోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్డి సీతారెడ్డి, మోరం రెడ్డి సీతారెడ్డి. అంటే ఇది ఒక డిఫరెంట్ ఎంఓ. ఈ వెలివోలు వెంకటేశ్వర్లు ఏం చేస్తారంటే, ఈ వెలివోలు వెంకటేశ్వర్లుకి దాదాపు మనకి 36 కేసు పక్కన ఉన్నాయి. దీంట్లో మ్యాక్సిమం కేసెస్ మన విజయవాడలో మన దేంట్లో విజయవాడలో మనం జిఆర్పిలో ఉందా, జిఆర్పి రైల్వేస్లో ఉంది, 11 కేసెస్ ఉంది. అక్కడ నుంచి ఇప్పుడు రీసెంట్గా మనకి సస్పెక్ట్ షీట్ మన గుంటూరు డిస్ట్రిక్ట్కి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనం ఒకసారి పిలవడం, ఎంక్వైరీ చేయడం, కొంచెం డౌట్ఫుల్గా ఉండడం వల్ల కొన్ని ఇంట్రాగేట్ చేయడం చేసినప్పుడు ఆ వ్యక్తి అఫెన్సెస్ 11 బైక్ దొంగతనం కన్ఫెషన్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి మోడస్ ఆపరండి ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి one of the important reason అంటే ఎలాగా దొంగతనం చేస్తున్నారనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళు బైక్ని చెక్ చేస్తారు. బైక్లో కవర్లో ముందు మీ రికార్డ్స్ మీరు ఐదర్ కవర్లో పెడుతుంటారు, లేకపోతే సైడ్లో బాక్స్ ఉంటాయి, బాక్స్లో మీ రికార్డ్స్ పెడుతుంటారు. రికార్డ్స్ని చూస్తారు. అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉందంటే ఇమీడియట్గా ఆ బైక్ని దొంగతనం చేస్తారు. దొంగతనం చేసిన తర్వాత OLXలో పెడతారు.
Because OLXలో పెట్టాలంటే మీకు డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీ. OLXలో పెట్టిన తర్వాత ఈ A2 అని చెప్పేసి మనం ముందేనే ఆల్రెడీ ఒకసారి వార్నింగ్ ఇచ్చాము. రిసీవర్స్ అంటే with knowledge, with intention, with knowledge వాళ్ళకు ఉందని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ బేస్ చేసుకొని మోరంరెడ్డి సీతారెడ్డిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి 8 బైక్లు కొనుక్కున్నారు. ఈ వ్యక్తి OLXలో పెడతారు, ఆ వ్యక్తి OLలో కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా తక్కువ రేటుగా అమ్ముకుంటారు అనమాట. అంటే తక్కువ రేట్లో వాళ్ళు ఇది ఒక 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 ఎంబో లాగా, అంటే ఒక మోడస్ ఆపరాండి లాగా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అందరికి కూడా తెలియాలి. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక పాయింట్ ఏం చెప్తున్నామంటే, వీల్ లాక్ అనేది మీరు అందరూ కొనుక్కోమని చెప్తున్నాం, కానీ అది మీరు ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అన్లెస్ ఆర్ అదర్వైజ్ పబ్లిక్లో చేంజెస్ రావడం వరకు కూడా అన్ని దొంగతనాలు అనేది పోలీస్ కంట్రోల్ చేయడం కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రోజుకి మన సస్పెక్ట్ షీట్స్ని కంటిన్యూస్గా పిలిచి ఇదన్నీ చేయడం వల్ల ఈ రోజు 22 బైక్ల వరకు మనం రికవరీ చేయడం జరిగింది. ఇంకా సేమ్ మెథడ్ మళ్ళీ కంటిన్యూ చేస్తుంటాం కమింగ్ డేస్లో. ప్రాపర్టీ అఫెన్స్ అంటే HB by night, HB by day కూడా రీసెంట్లో చాలా రికవరీ చేస్తాం.